హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాలాగే మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్లీ వచ్చేసి నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి పసుపు కొట్టే కార్యక్రమం ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనే దాని గురించి చెప్తాను. ఇది మనకి నిశ్చితార్థం అంటే ఎంగేజ్మెంట్ అవుతుంది కదా, దాని తర్వాత అయ్యగారు లగ్నపత్రిక రాసిన తర్వాత ఒక మంచి ముహూర్తం చూసుకొని ఈ పసుపు కొట్టే కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. ఇది ఫస్ట్ అమ్మాయి తరపున అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేసిన తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేస్తారు. అసలు ఇది ఎందుకు చేస్తారు అంటే మ్యారేజ్ అంటే పెళ్లి పనులు ఇంకా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఈ పసుపు కొట్ట, పసుపు అంటే ఎవరు? అమ్మవారు. అమ్మవారిని ఆహ్వానించిన తర్వాత పెళ్లి పనులు అనేవి స్టార్ట్ చేస్తారు. ఇంకా పసుపు దంచే కార్యక్రమానికి వస్తే ముందుగా రోల్ని రోకల్ని నీటితో శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పూలతో మనం అలంకరించుకోవాలి. తర్వాత ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే అలంకరణ తర్వాత రోలికి రోకలికి మాత్రం కంపల్సరీగా కంకణం అయితే కట్టుకోవాలి. తర్వాత మనం ఎవరినైతే ముత్తైదులను ఆహ్వానించామో వారికి కాళ్ళకి పసుపు మంచిగా రాసి నుత్త కుంకుమ ఇచ్చి వారికి కూడా కంకణం సమర్పించాలి. ఆ తర్వాత మనం అలంకరణ చేసుకున్న రోలికి దీపారాధన చేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా పసుపు దంచే కార్యక్రమం మొదలు పెట్టాలి. ఒక్కొక్క ముత్తైదువ చేత ఐదైదు పసుపు కొమ్మలు రోట్లో వేపించాలి. అలా ఐదుగురు ఒక్కొక్క ముత్తైదు ఐదైదు చొప్పున పసుపు కొమ్ములు వేసిన తర్వాత దంచడం ప్రారంభించాలి. అలా దంచితే వచ్చిన పసుపును ఎవ్వరు ముట్టుకొని ప్రదేశంలో, ముఖ్యంగా మన దేవుడి సన్నిధిలో పెట్టుకుంటే చాలా మంచిది. అక్కడైతే ఎవరు ముట్టుకోరు కాబట్టి. ఇంకా మరొక ముఖ్యమైనది ఏంటంటే ఏదైతే రోకలి మనము పసుపు కొమ్మలను దంచుతామో రోకలిని పెళ్ళి అయిపోయేంత వరకు మన ఇంటి గడప దాటి బయటికి వెళ్లకుండా దాన్ని భద్రపరచుకోవాలి. ముందుగా మనం దీపారాధన చేసుకున్నాం కదా రోలికి, అదే దీపారాధనని తనకి మంగళహారతి మంగళహారతిని ఇస్తూ ఒకటి లేదా మూడు లేదా ఐదు మంగళహారతి పాటలతో తనకి హారతిని ఇవ్వాలి. అలా హారతి ఇచ్చిన తర్వాత మనం ఎవరినైతే ఆహ్వానిస్తామో ముత్తైదులను వాళ్ళకి మనం తాంబూలం ఇచ్చుకోవాలి. తాంబూలం ఎలా ఇవ్వాలి అంటే రెండు తమలపాకులు జత, ఏది పండ్లైనా కానీ జత పువ్వులు, అక్షంతలు, గాజులు వాళ్ళకి ఒడిలో పెట్టాలి. అలా మనం పిలిచిన ముత్తైదులందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. తరువాత వాళ్ళకి కాళ్ళకి నమస్కరించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు ఏ రోజు అయితే పసుపు దంచే కార్యక్రమం మొదలు పెట్టారో ఆ రోజు నుంచి పెళ్లి జరిగే రోజు వరకు మనం మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇంట్లో మరియు బయట ఎక్కడా కూడా మాంసాహారాన్ని తినకూడదు. మరో ముఖ్యమైన విషయానికి వస్తే పెళ్ళి అయిన సంవత్సరం వరకు అశుభ కార్యక్రమానికి వెళ్ళకూడదు. వీటికి చాలా దూరంగా ఉండడమే మంచిది. మరొక విషయానికి వస్తే మనం రోకలిని వేరే వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకుంటాం కదా, అది మళ్ళా ఎప్పుడు తిరిగి ఇవ్వాలంటే పదహారు రోజుల పండగ తర్వాత వారికి వాయనం ఇస్తూ, అంటే జాకెట్ ముక్క కుడక వాయనం ఇస్తూ ఆ రోకలిని మనం తిరిగి ఇచ్చేయవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.